అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, ఇప్పుడు మనం లేత లేత సొరకాయతో కర్రీ చేసుకుందామండి. లైట్గా తొక్క తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాయని కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలుగా. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ సొరకాయతో పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, ఆవ పెట్టుకొని ఆవాలతో ఆవ పచ్చడి చేసుకోవచ్చు. ఇలా మనం మీడియం సైజ్ కట్ చేసుకుందామండి కాయని, మరీ పెద్దది కాకుండా ఇట్లా దీన్ని హాఫ్ చేసుకొని ముక్కలు చేసేసుకుందాము. మనం సొరకాయ ముక్కలన్నీ కట్ చేసుకునేసాము. ఇదిగోండి, ఇలా సొరకాయ ముక్కలన్నీ సిద్ధం చేసేసుకున్నాము.
ఆవు పచ్చడి అలాగే పెరుగు పచ్చడి చేసుకుంటామండి. ఆవాలతోటి పెరుగు పచ్చడి చేసుకుంటాము. ఇప్పుడు మనం దానికోసం సిద్ధంగా ఉంచుకున్న సొరకాయ ముక్కలు, అలాగే ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, మసాలా కోసం అనేసి ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, వేయించిన శనగపప్పు, తెల్లగడ్డలకి తోలు ఒలవకుండా ఉన్న తెల్లగడ్డలు గ్రైండింగ్ కోసం ఒక 7-8 రెబ్బలు, రాళ్ళుప్పు, 2 స్పూన్లు ఆవాలు. అంతే అండి. ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాక మిక్సీ జార్లో ఎండుమిర్చి, ఆవాలు, ఎండు కొబ్బరి, అలాగే మనం సిద్ధంగా ఉంచుకున్న శనగపప్పు, సాల్ట్ అన్నీ వేసేసి పౌడర్ లాగా చేసుకుని వచ్చేద్దామండి. బాగా ఫైన్ పౌడర్ కొట్టుకొని వచ్చేద్దాం. శనగలు, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ మెదిగిపోయాయండి. ఇప్పుడు మనం ముందే ఉంచుకున్న తెల్లగడ్డలు వేసేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే ఉద్దిపప్పు, శనగపప్పు వేసేసుకొని మనం ముందే ఉంచుకున్నాం కదండి తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు చిటపట్లు అన్నాక సిద్ధం చేసుకున్న ఎర్రగడ్డలు అలాగే తెల్లగడ్డలు అన్నీ వేసుకొని ఒకసారి వేపుకుందాము. మనం తిరమాత పెట్టుకున్న తర్వాత ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పప్పులు బాగా వేగిపోతున్నాయి కదండి. ఇప్పుడు మనం కాస్త పసుపు, ఇంకొంచెం ఇంగువ వేసుకుందాం. పసుపు, ఇంగువ వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకుందాం. ఇప్పుడు తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు కాస్త వేగిన తర్వాత అసలైన ఇంగ్రీడియంట్ సొరకాయలు వేసేసుకుందాం.
సొరకాయ వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకుందాం. అంతే అండి, సొరకాయ ఇలాగా కాసేపు 2-3 నిమిషాలు వేయించేసిన తర్వాత మనం వాటర్ వేసుకుందామండి. సొరకాయ మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఉడికించుకుందాము. కుక్కర్ మూత పెట్టేసి ఒక్కటంటే ఒక్క విజిల్ రప్పించుకుందాం. కుక్కర్ మూత తీసేసుకొని చూసుకుందాం ఒకసారి. బాగా ఉడికిపోయిందండి సొరకాయ, ఇదిగోండి ట్రాన్స్పరెంట్గా. అంతే, చూసారా సొరకాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇంకొకసారి స్టవ్ వెలిగించుకొని మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పౌడరు, ఆ పౌడర్ వేసుకొని ఒకసారి మిక్సీ జార్లో కూడా నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. అంతే అండి, మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా వేసేసుకొని ఒక్కసారి ఉడకనిద్దాము. ఒక 2 నిమిషాల తర్వాత చూసారా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడే సొరకాయ ఆవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ చలికాలంలో ఆవాలతో చేసుకున్న వంటలు తిన్నామంటే కనుక బాడీ బాగా జలుబులు దగ్గులున్నా కూడా మటాష్ అయిపోతాయి. చూడండి కలర్ఫుల్గా వచ్చింది కదండి సొరకాయ ఆవు పచ్చడి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. నేను దీన్ని 2 సపరేషన్స్ చేస్తున్నానండి, రెండుగా చేస్తున్నాను. ఎందుకంటే ఇదైతే అచ్చం ఆవు పచ్చడి, మిగతా సగం బాగా చల్లారిన తర్వాత పెరుగు కలుపుకుందాము.
గుమగుమలాడే ఆవాలతో చేసిన సొరకాయ ఆవు పచ్చడి.
మనం రెడీ చేసి పెట్టుకున్న సొరకాయ ఆవు పచ్చడి సగం వచ్చి అలాగే వేడిగా తీసి పెట్టేసుకున్నాం కదండి. మిగతా సగం చల్లార్చుకుందాము. బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇందులో పెరుగు కలుపుకుందాం. అప్పుడు సొరకాయ పెరుగు ఆవు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది బాగా కాసేపు చల్లారనిద్దాం. బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం పెరుగు వేసుకుందామండి. దీంట్లో పెరుగు వేసుకొని బాగా కలుపుకుందాము. దేని టేస్ట్ అదే అండి. ఇప్పుడు మనం కలుపుకుందాము. ఇది పెరుగు పచ్చడి. ఇంకా కొంచెం పెరుగు పడుతుందండి. మనం ఇలాగా గట్టి పెరుగుని కలిపేసుకున్నామంటే సొరకాయ పెరుగు పచ్చడి రెడీ. Mixing mixing mixing. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి సొరకాయ పెరుగు పచ్చడి. కలర్ఫుల్గానే కాదండి, గుమగుమలాడుతోంది. ఆవాల ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది, సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు చూడండి, ఇది మనం ముందే సిద్ధం చేసుకున్న పెరుగు లేకుండా ఆవ పచ్చడి. రెండు రకాలండి, దేనికదే సాటి. ఒక్కసారి మీరు అందరు ట్రై చేయండి. అంతే, సొరకాయ పెరుగు పచ్చడి, సొరకాయ ఆవ పచ్చడి సర్వింగ్కి సిద్ధంగా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Kalki tho...kaburlu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.